ప్రభుత్వ తపనంతా చిన్నారుల బంగారు భవిష్యత్తు కోసమేనని, ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ బడుల్లో సౌకర్యాలు కల్పించడం జరిగిందని, వీటిని సద్వినియోగం చేసుకుని జీవితంలో ఉన్నతంగా ఎదిగేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అన్నారు. ఇబ్రాహీంపట్నం మండలం కొండపల్లి జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో గురువారం జరిగిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో కలెక్టర్ లక్ష్మీశ స్థానిక ప్రజా ప్రతినిధులు అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు చిన్నారులకు మంచి భవిష్యత్తు అందించాలనే ఉద్దేశంతో వినూత్న కార్యక్రమాలను ఆవిష్కరిస్తున్నారని, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులను ఒక చోటకు చేర్చి చిన్నారుల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా మెగా పీటీఎం నిర్వహించడం జరిగిందన్నారు. జిల్లాలో 1453 పాఠశాలల్లో దాదాపు 3 లక్షల మంది విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా మెగా పీటీఎంలో ఉత్సాహంగా పాల్గొనడం జరిగిందన్నారు. ఈసారి ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలతో పాటు ప్రైవేటు పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో కూడా పీటీఎం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో DEO UV Subbarao, Kondapalli municipal chairman Chennuboina Chittibabu, municipal commissioner Ramya Keerthana, విద్యా కమిటీ చైర్పర్సన్ షేక్ బాజీబీ, పాఠశాల HMB Semalatha, eagle cell SI M Veeranjaneyulu, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు mega parents teacher meeting 2.0 కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 3200 స్కూల్స్ అలాగే కాలేజెస్లో అలాగే 3,90,000 మంది పిల్లలతో అలాగే దాదాపుగా 2 లక్షల మంది పేరెంట్స్ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ జిల్లాలో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం పేరెంట్స్ టీచర్ మీటింగ్లో పేరెంట్స్, టీచర్స్ అలాగే పిల్లలు ముగ్గురు ఒకే ప్లేస్లో కలిసి పిల్లల గురించి పేరెంట్స్, పేరెంట్స్ గురించి పిల్లలు, అలాగే వీళ్ళిద్దరి గురించి టీచర్సు, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక స్కూల్ని, అక్కడ ఉన్న పిల్లల్ని ఏ ప్రకారంగా ముందుకు తీసుకెళ్ళాలి, స్కూల్ డెవలప్మెంట్ ఎలా చేయాలి, వాళ్ళ బోధన విధానాలు ఎలాగ ఉన్నాయి, స్కూల్లో ఉన్న సదుపయోగాలు ఏ ప్రకారంగా ఉన్నాయి, ఆ పిల్లలకి బాగుంటున్నాయా లేదా అనేది తల్లిదండ్రులు కూడా వచ్చి చూసే విధంగా, అలాగే తల్లిదండ్రులు పిల్లలతో పాటు పిల్లలాగే వాళ్ళు కూడా ఆట పోటీలో పాల్గొనడము, వాళ్ళతో ఆనందంగా గడపడము, అట్లాగే పిల్లల గురించి హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏదైతే ఉందో దాని గురించి చూడడము, వాళ్ళ గురించి టీచర్స్తో చర్చించుకోవడము, పిల్లల గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, అలాగే ఏం చేయాలనుకుంటున్నారో దాని గురించి పేరెంట్ టీచర్స్కి చెప్పడము, అట్లాగే టీచర్స్ గురించి పిల్లల గురించి తెలుసుకోవడం. ఇదే కాకుండా తల్లికి వందనమని పిల్లలు కూడా తల్లిల కాళ్ళకి మొక్కుతూ తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడము ఈరోజు జరిగింది. సో ఈరోజు గురు పూర్ణిమ కూడా జరుగుతూ ఉంది. సో ఈ భాగంగా ఈ కార్యక్రమం అన్ని స్కూల్స్లో, ఈవెన్ ప్రైవేట్ స్కూల్స్లో, ప్రైవేట్ కాలేజెస్లో, గవర్నమెంట్ స్కూల్ కాలేజెస్లో కూడా చేయడము, ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమం చేపడుతూ, ఈ కార్యక్రమంలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే గ్రీన్ పాస్పోర్ట్. అంటే ఏంటి, పిల్లలు మొక్కలు నాటే విధంగా మొక్కలు నాటిన మొక్కల్ని అవి మళ్ళీ పెరిగి ఎస్టాబ్లిష్ అయ్యే వరకు దాన్ని మానిటర్ చేసే విధంగా ఒక ట్రాక్ రికార్డు పాటిస్తూ ఒక గ్రీన్ పాస్పోర్ట్ లాగా కూడా వాళ్ళకి ఇష్యూ చేసి, వాళ్ళు కావాలంటే మొక్కల్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న మొక్కలు వాళ్ళకి డెలివరీ చేశాక వాళ్ళు దాన్ని నాటి ఆ పెరిగే కొద్దీ దాన్ని టీచర్స్ ఎవాల్యుయేట్ చేసి ఈ మొక్క ఏ ప్రకారంగా ఉందని ఒక స్కోరింగ్ కూడా ఇచ్చి పిల్లల్ని మోటివేట్ చేసే విధంగా ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. చాలా చక్కగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు కొండపల్లి గర్ల్స్ స్కూల్లో నేను కూడా అటెండ్ అయ్యాను. ఎంతో సంబరంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. పేరెంట్స్ అందరూ, తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఆ పిల్లలకి ఆశీర్వదించారు. అలాగే స్కూల్ వాతావరణాన్ని చూశారు, టీచర్స్తో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అందరూ కలిసి లంచ్ కూడా చేయబోతున్నారు. మిడ్ డే మీల్ కూడా వాళ్ళ పిల్లలతో కూర్చొని వాళ్ళ తల్లిదండ్రులు కూడా తినబోతున్నారు. ఇప్పుడు సన్న బియ్యంతో కూడా ఇప్పుడు ఇక్కడ మిడ్ డే మీల్స్కి ఇవ్వడం జరుగుతూ ఉంది మన ఆ రాష్ట్రంలో. దాన్ని కూడా తల్లిదండ్రులు కూడా టేస్ట్ చేసి దాంట్లో ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే కూడా వాళ్ళకి టీచర్స్కి తెలియజేసి వాళ్ళు కూడా టేస్ట్ చేసి, అంటే మన పిల్లలు వచ్చే చదువుకుంటున్న స్కూల్ ఏ ప్రకారంగా ఉంది, వాళ్ళు అనుకున్న ప్రకారంగా ఉందా, లేదంటే ఇంకా ఏమైనా సలహాలు కూడా ఇవ్వచ్చా అనే దాని మీద కూడా ఈ ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది ఒక మంచి పరిణామం, మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కరిని మమేకం చేసి మనం ఏవైతే ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడానికి, సొసైటీ పురోగతికి ఎడ్యుకేషన్ అనేది పునాది. సో అటువంటి స్కూల్స్కి ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చి ఈ స్కూల్ గురించి ఆలోచించి ఇక్కడ కొంత టైం స్పెండ్ చేసి వాళ్ళ పిల్లల గురించి తెలుసుకోలేడం మంచి పరిణామం. ఇటువంటి పేరెంట్స్ టీచర్ మెగా మీటింగ్స్ పెట్టడము, ఒక వరల్డ్ రికార్డ్ స్థాయికి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఎంతో ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు అధికారులను కానీ, ఇటువైపు టీచర్స్ని కానీ, ఇటువైపు పేరెంట్స్ని కానీ, పిల్లలు కానీ ఎంతో ప్రోత్సహిస్తాయి. వాళ్ళకి ఒక మంచి విజన్ వస్తుంది, మంచి ఆలోచన వస్తుంది. ఇలాగ ఇంటరాక్ట్ చేసినప్పుడు వాళ్ళు ఇంకా ఆలోచనలు పెరుగుతాయి, మంచి మంచి ప్లానింగ్ అలాగే విజన్ వాళ్ళకి సెట్ అవుతాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ఎంతో పిల్లలకి అలాగే ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడానికి దోహదపడుతుందని ఈ సందర్భంగా భావిస్తున్నాను.
ఒకటే.